ఇటీవల గురుకులాల సెక్రటరీగా ఉన్న అలుగు వర్షిని గారు ఒక ఐఏఎస్ అధికారిగా ఉంటూ దళిత విద్యార్థిని విద్యార్థులు తమ బాత్రూంలు తామే కడుక్కోవాలి, తమ గదులు తామే ఊడ్చుకోవాలి, అన్ని రకాల పనులు తామే చేసుకోవాలి, మరో వంట మనిషి కానీ ఇతర వాళ్ళ పరిసరాలు పరిశుభ్రంగా ఉండేటువంటి మనుషులు అవసరం లేదు, విద్యార్థులే ఆ పనులు చేసుకోవాలనేటువంటి పద్ధతులలో మాట్లాడింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి వైఖరి. ఒక ఐఏఎస్ అధికారి స్థానంలో ఉంటూ ఇలాంటి వ్యాఖ్యలు చేయటం దళిత విద్యార్థిని విద్యార్థులను కించపరచడమే, అవమానించడమే అవుతుంది. తక్షణమే గురుకులాల సెక్రటరీగా ఉన్నటువంటి అలుగు వర్షిని సస్పెండ్ చేయాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుంది. ఈరోజు అలుగు వర్షిని గారు ఐఏఎస్ అధికారిగా ఉంటూ ఇటీవల కాలంలో కాలేజీలు మెర్జ్ చేసే పేరిట గురుకుల పాఠశాలని, గురుకుల కళాశాలను ఎత్తివేయటానికి కుట్రలు కుతంత్రాలు ప్రభుత్వంతో కలిసి చేయటమే కాదు, ఈ మధ్య కాలంలో ఇట్లాంటి వ్యాఖ్యలు కూడా చేశారు. ఇప్పుడు అలుగు వర్షిని గారు ఉంటున్నటువంటి ఆఫీసులో వారి బాత్రూములు వాళ్ళే కడుక్కుంటున్నారా, వాళ్ళు కడగటానికి వేరే వాళ్ళని పెట్టారా? మీ ఆఫీసులో మీకు మాత్రం ఫెసిలిటీస్ ఉండాలి, కానీ ఒక భావి భారత విద్యార్థులుగా భవిష్యత్తును తీర్చిదిద్దేటువంటి వాళ్ళుగా ఎదిగేటువంటి వాళ్ళకు మాత్రం వాళ్ళ బాత్రూంలు వాళ్ళే ఊడ్చుకోవాలనేటువంటి మాట సెలవిచ్చారు. ఇది దేనికి అద్దం పడుతుంది? మీ యొక్క ఆధిపత్యానికి, మీది ఒక అవమానించడానికి, అట్టడుగు వర్గాలను అవమానించడానికి ఉపయోగపడేదే తప్ప మరొకటి కాదు. అందుకనే అలుగు వర్షిని లాంటి ఒక అధికారి, వాళ్ళు ఏమైనా రాజసింహాసనాల నుంచి వచ్చారు ఆ పిల్లలు, వాళ్ళు వచ్చింది పూరి గుడిసెల నుంచే కదా, వాళ్ళ గదుల్ని వాళ్ళే కడుక్కుంటే తప్పేంటి అని ఇట్లాంటి పద్ధతులలో మాట్లాడటం అనేటువంటిది తన దిగజారుడు. ఇప్పటి వరకు రాష్ట్ర చరిత్రలో ఏ ఐఏఎస్ అధికారి ఇట్లాంటి మాటలు మాట్లాడలేదు, ఒక అలుగు వర్షిని గారు మాత్రమే. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ వ్యాఖ్యలపైన జోక్యం చేసుకోవాలి, వెంటనే స్పందించాలి. రాష్ట్ర డిప్యూటీ సీఎం ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు కానీ, అదేవిధంగా దామోదర్ రాజనరసింహ గారు, ఇట్లాంటి దళిత మంత్రులు కూడా ఉన్నారు. అలాగే ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన అని చెప్పేసి అంటే, ప్రజాపాలన అంటే విద్యార్థులు తమ తమ బాత్రూంలు తామే కడుక్కోవటం ప్రజాపాలన అవుతుందా? ఈ అలుగు వర్షిని గారు ఇలా చెప్పడం వెనకాల వాస్తవాలు ఎందుకు ఇలా చెప్పింది, దాని వెనకాల ఉన్నటువంటి అంతర్యం ఏమిటి, వీటన్నిటి మీద ముఖ్యమంత్రి కూడా బహిరంగంగా మాట్లాడాలి. అలుగు వర్షిని తక్షణమే గురుకులాల సెక్రటరీగా సస్పెండ్ చేయాలని చెప్పేసి కేవీపీఎస్ విజ్ఞప్తి చేస్తుంది.